ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ మంచి హెవీ భారీ సైజులో ఉన్న నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి.
ఎంత అడతలేరనా?
రేట్ ఎంత అంటున్నావు? నువ్వెంత అంటున్నావు?
1.20 చెప్తున్నా కానీ ఎంత అడతలేరు.
1.20 నువ్వు చెప్తున్నావు.
నెంబర్ చెల్లు కాదు ఇక నెంబర్
ఎంత అడుగుతున్నారు వీటిని? 1.20 చెప్తాను నేను.
61 పోయింది.
ఇది పోయిందా? ఎంత పోయింది? 61కి ఇది సేల్ అయింది. అదొక్కటి ఉంది.
ఫోన్ పోయింది.
ఎంత ఉంటుంది?
అది అడగలే. 30,000 ఇచ్చింది.
ఏ పక్క పోతుంది అది? అట్లే పోతుందా?
ఇంకా అదైతే దాపలే
ఎడమ పక్క. మల్లాయపల్లి ఉత్తరాయ ఇవి. నెంబర్ చెప్పు సార్ నీది.
అది పోయినా ఏం చెప్తావా?
అదొకటి.
ఇంకా అది కట్టెపోతుంది, దాన్ని పెట్టి లాభం లేదు. అవి రైతులు కొనరు, కొనరు, వద్దు గడానికి వద్దు.
ఏ ఇట్లే ఎవరైనా కొనారా? పోదా గడెం పోదా అది?
అది కొంచెం కరుపు ఉంది, కటింగ్కి రైతు అడగడు, నువ్వు నమ్ముతలేవు వద్దు.